Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే గుడ్లు వెండి చావళ్ళండి. చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని నేను చెప్తాను చూడండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులో ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. నేను 5 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. అందులో నేనైతే ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఇవైతే బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. చూసా కదా, గోల్డెన్ బ్రౌన్ అయితే వస్తున్నాయి. మొత్తం అంతా కూడా అలా ఈవెన్గా అవిలాగా చూడండి. చూసా కదా, ఈ విధంగా అయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కగానే సైడ్కి అయితే పెట్టండి. తర్వాత అందులోనే ముందుగా వాష్ చేసి క్లీన్ చేసుకున్న వెండి చావళ్ళు అయితే వేసుకుని ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి అయితే పక్కకు తీసుకుందాం. తర్వాత అదే ఆయిల్లో ఒక 3-4 పచ్చిమిరకాయలు అయితే ఇలా చీరుకులా చీరుకుని వేసుకోండి. తర్వాత అందులో ఒక కప్పు ఆనియన్స్ అయితే వేసి బాగా ఫ్రై చేయండి. మన ఎగ్స్ తగ్గట్టుగా అయితే తీసుకున్న ఆనియన్స్ తీసుకుని అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. అందులోనే తగినంత సాల్ట్ అయితే నేను ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. చేసుకుని బాగా అయితే మగ్గనిద్దాం. చూసా కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు చావడాల్ని గుడ్లని కూడా వేసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోండి. వేసుకుని ఒకసారి లైట్గా మిక్స్ చేయండి. తర్వాత అందులోనే ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకోండి. బాగా అయితే మిక్స్ చేయండి, మొత్తం ఆ కారం అంతా మిక్స్ అయ్యేలాగా. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈజీగా ఇష్టపడతారు పిల్లలు కూడా చాలా. ఇప్పుడు ఒక లిడ్ అనేది పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే మొత్తం మగ్గనిద్దాం. చూసారు కదా ఎలా మగ్గుతుందో, మొత్తం వాటర్ అంతా కూడా దగ్గరికి అయితే అయిపోవాలండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా చేపలు గట్ట చాలా బాగా ఫ్రై అవుతాయి, ఎగ్స్ గట్టని చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఎవరైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. రైస్లో చాలా అయితే చాలా బాగుంటుంది, వేడి వేడి రైస్లో వేసుకుని తింటే.
ఈ విధంగా అయితే దగ్గరికి అయితే వేకర పెట్టుకోండి. అంతేనండి, చాలా ఈజీగా గుడ్లు ఎండి చావడాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.